ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ new ration card సంబంధించి చాలామందికి ఆల్రెడీ పేర్లు కూడా కొత్తగా యాడ్ కావడం జరిగింది. వాటిని ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే పేర్లు యాడ్ కాని వాళ్ళు కూడా ఏ విధంగా పేర్లను యాడ్ చేసుకోవాలి, అలాగే దానికి సంబంధించి కొత్త రేషన్ కార్డు వచ్చాయి కదా, ఆ కొత్త ration card ఎవరెవరికి వచ్చాయి, ఆ లిస్ట్ కూడా మీరు ఎలా చెకప్ చేసుకోవాలి, అండ్ ఒకవేళ మీకు రాని పక్షంలో, పేర్లు ఎంట్రీ కాని పక్షంలో ఏదన్నా ఆ రేషన్ కార్డులో మీ పేర్లు కూడా అంటే అడ్రస్లో ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా ఆ డీటెయిల్స్ అని మీరు ఎలా చెక్ చేసుకోవాలనేది మీకు స్టెప్ బై స్టెప్ డీటెయిల్స్గా కంప్లీట్గా ఆల్ డిస్టిక్ వైజ్గా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని గ్రామాల వారీగా డిస్టిక్ వైజ్గా ఆల్ డీటెయిల్స్ అని చాలా క్లియర్.
ఫ్రెండ్స్, ఇకపోతే తెలంగాణ గవర్నమెంట్ అయితే మనకు కొత్త రేషన్ కార్డు అలో చేయడం జరిగింది. దీంతో పాటుగా నేమ్ యాడింగ్ ఫీచర్ కూడా మనకు రావడం జరిగింది కదా. అలాంటప్పుడు మీ యొక్క రేషన్ కార్డులో నేమ్ యాడ్ అయిందా లేదా, మీ యొక్క చిల్డ్రన్స్ కావచ్చు ఎవరిదైనా సరే యాడ్ అయిందా లేదా మీరు ఏ విధంగా చెకప్ చేసుకోవచ్చు, ఇది ఇక్కడ నుంచే చెప్తాను. దీంతో పాటుగా రాని వాళ్ళు ఏ విధంగా మీ యొక్క పెండింగ్ ఫామ్స్ని మీరు ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలో కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ అయితే చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్సో మీ యొక్క మొబైల్లో ఉండే ఏదో ఒక బ్రౌజర్ని సింపుల్గా ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. ఇక్కడ నుంచి మీరు FSC Search అని ఈ విధంగా సెర్చ్ అయితే చేసుకోండి. సెర్చ్ చేసుకున్న తర్వాత మీకు ఫస్ట్ వన్ వెబ్సైట్ ఇక్కడనే వస్తుంది. సింపుల్గా ఇక్కడ నుంచి సింపుల్గా ఈ ఫస్ట్ వన్ వెబ్సైట్ క్లిక్ అనేది చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనకు కావాల్సింది ration card కాబట్టి మనకు ఇక్కడ ration card నెంబర్ ఉంటుందన్నమాట. సింపుల్గా దీన్ని మనం క్లిక్ అయితే చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత సింపుల్గా ఇక్కడ నుంచి ఆ నెంబర్ని అయితే ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసుకున్న తర్వాత పక్కనే మీకు సెర్చ్ ఆప్షన్ ఉంటుంది. సింపుల్గా ఇక్కడ నుంచి సెర్చ్ అయితే చేసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు. సెర్చ్ చేయగానే ఆటోమేటిక్గా ఎవరెవరు నేము యాడ్ అయ్యాయి, యాడ్ కాలేదో ఆటోమేటిక్గా మన ఇక్కడనే తెలిసిపోతూ ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. ఆటోమేటిక్గా దీంట్లో మేము ఆల్రెడీ అప్లై చేయడం జరిగింది, బట్ దీంట్లో అయితే యాడ్ కాలేదు. మీకు వేరే నెంబర్ చూపిస్తాను. దాంట్లో అంటే దాంట్లో నేమ్ ఆల్రెడీ చిల్డ్రన్స్ యొక్క నేమ్స్ యాడ్ కావడం జరిగింది. దాంట్లో కూడా మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి సేమ్ టు సేమ్ మీరు ఇక్కడ నుంచి ఏం చేయదు, జస్ట్ ration card నెంబర్ని ఎంటర్ చేసి సరిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు, నేను వేరే ration card నెంబర్ అయితే దీంట్లో ఎంటర్ చేస్తున్నాను, చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఎంటర్ చేసుకున్న తర్వాత సింపుల్గా ఇక్కడ నుంచి యాజ్ ఈజ్గా మీరు సెర్చ్ ఆప్షన్ క్లిక్ అనేది చేసుకుని ఇక్కడ చూసుకోవచ్చు. సింపుల్గా ఇలా సెర్చ్ చేస్తారో లేదో ఆన్ the స్పాట్లో రేషన్ కార్డులో ఇక్కడ చూసుకోవచ్చు. ఆల్రెడీ ఈ రేషన్ కార్డులో చూసుకోవచ్చు కొత్త నేమ్స్ యాడ్ కావడం జరిగాయి. రీసెంట్గా మనకు అప్రూవ్ అయిందన్నమాట. ఇలా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు రేషన్ కార్డులో కాలేదు, ప్రజెంట్ అయితే ఈ రేషన్ కార్డులో చూసుకోవచ్చు. ఆటోమేటిక్గా నేమ్ అయితే యాడ్ కావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇలా మీరు చెకప్ అయితే చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీ యొక్క నేమ్ యాడ్ కాలేదు అనుకోండి, అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే నియరెస్ట్ మీ సేవా సెంటర్కి వెళ్ళేసి అక్కడ ఒక చిన్న ఫామ్ని మీరు ఫిల్ చేసి అక్కడ నుంచి మీరు డైరెక్ట్ అప్లై చేసుకొని నియరెస్ట్ మండల ఆఫీస్కి వెళ్ళినట్టయితే అక్కడ వాళ్ళు అప్రూవ్ చేస్తారు నేమ్ని. దీంతో పాటుగా మీ యొక్క ration card నెంబర్తో పాటుగా ఆధార్ కార్డుతో మీరు ఇక్కడ అప్లై చేసుకొని అక్కడ జస్ట్ ఫామ్ని సబ్మిట్ చేస్తే చాలు, మండల ఆఫీస్లో ఆటోమేటిక్గా మీకు నేమ్ యాడింగ్ అయితే చేసేస్తారు. దీంతో పాటుగా కొత్త ration card రాని వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు కూడా సేమ్ పాస్ ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ సేవలో అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఆ రిసిప్ట్ని డైరెక్ట్ మీరు మండల ఆఫీస్కి అయితే తీసుకెళ్ళండి. అక్కడ వాళ్ళు అప్రూవ్ చేసి ఆటోమేటిక్గా మీకు కొత్త ration card అయితే మంజూరు అయితే చేస్తారన్నమాట. ఫ్రెండ్స్, వీడియో వస్తే కంపల్సరీగా లైక్ చేయండి. ఈ వీడియోని మ్యాక్సిమం వీంత మట్టుకు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Friends, thanks for watching. జై హింద్.